కలుగునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివరి శుక్రవారపు ఆరాధనలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఆయుష్ ఆరోగ్యము అనుగ్రహించి ప్రతి పరిస్థితిని దాటిపోజేసి ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని స్తుతించడానికి మనందరికీ దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి మన రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక వాక్యాన్ని మనం చదువుకుందాము ఆరాధనలో. సమూయేలు మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లలను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి అన్నిటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా. అదేవిధంగా పంతొమ్మిది ఇరవై చరణాలు కూడా నేను చదువుతున్నాను. తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. ఇరవై రెండులో చదువుతున్నాను. అయితే హన్నా బిడ్డ పాలు విడిచే వరకు నేను రాను, యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లు నేను వానిని తీసుకుని వత్తునని తన పనిమిడితో చెప్పి వెళ్ళకయుండెను. మనం చదువుకున్న ఈ వేద భాగం అనేక పర్యాయాలు మనం చదివాము, ధ్యానించాము, బోధించాము.
ఇక్కడ హన్నా అనేటువంటి ఒక భక్తురాలు యొక్క పనితనం, తీర్మానం, ఆమె ప్రతిష్ఠించుకున్న విధానం, మొరుక్కుకున్న మొక్కుబడి ఏమిటంటే, సంతానము లేని కాలంలో నాకు సంతానము ఇమ్మని ఆమెను అడిగింది. ఆమె ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆమె ఏమని అడిగిందంటే, నీవు నాకు మగబిడ్డను దయచేసిన ఎడలా అని అడగలేదు. ఏమని అడిగింది చదవండి అక్కడ.
నీ సేవకురాలనైన నన్ను చూచి, నా శ్రమను చూచి,
పదకొండవ చరణంలో కనబడుతూ ఉంటుంది, నీ సేవకురాలనైనా నాకు మగ పిల్లలను దయచేసిన.
సైన్యములకు
ఒకటా రెండా?
పిల్లను, మగ పిల్లను, మగ పిల్లను, నాకు మగ పిల్లను,
నాకు బైబిల్లో బహువచనం ఉంది, పిల్లలను అని ఉంది.
పిల్లను.
మీకు అలా ఉంది, నాకు ఇలా ఉంది. అది కొత్త ఎడిషన్ ఏమో. సరే, నాకు మగ పిల్లలను దయచేసిన ఎడల వానిని నీకు అప్పగిస్తానని చెప్పింది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. చక్కటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడు మరలా ఆరాధనకు వెళ్దాము అని చెప్పి తన భర్త ఆమెను తొందర పెట్టినప్పుడు ఆమె ఒక మాట చెప్పింది, అయ్యా నేను మీతో పాటు ఆరాధనకు రాలేను, ఎందుకంటే నేను ఆరాధనకి వచ్చినప్పుడు ఈ బిడ్డ అక్కడే శాశ్వతంగా ఉండునట్లుగా విడిచిపెట్టి రావాలి. ఆ బిడ్డ పాలు విడిచిన తర్వాత నేనే ఆలయానికి వెళ్ళి ఆ విధంగా ప్రతిష్ఠించి అప్పగించి వస్తాను అని చెప్పింది. తన పెనిమిటి కొంతమంది కుటుంబస్తులతో వెళ్ళాడు, ఆచార ప్రకారంగా బలులు అర్పించి తిరిగి వచ్చాడు. ఈమె ఆ అబ్బాయి పాలు విడిచిన తరువాత ఆమె దేవుని యొక్క సాన్నిధ్యంలోనికి ఇరవై నాలుగో వచనం కనబడుతుంది, తీసుకుని వెళ్ళి ప్రతిష్ఠించినట్లుగా ఈ భాగంలో మనం చూస్తాం. ఇక్కడ మనం ధ్యానించడానికి ఇందులో ఏముంది అని మనం ఆలోచన చేస్తే, ఏదైతే మొక్కుబడి చేసుకుందో ఆ మొక్కుబడిని దేవుడు ఆలకించి ప్రతిఫలము ఇచ్చినప్పుడు ఇక నా పని అయిపోయింది, దేవుడు నా నిందను తీసేశాడు, ఇక నా నేను వెళ్ళనక్కర్లేదు అని అనుకోకుండా దేవుడు అనుగ్రహించిన దానిని దేవుని సముఖంలోనికి తీసుకొని వెళ్ళటానికి ఆమె శ్రద్ధ వహించిన విధానాన్ని మనం ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నాం అన్నమాట అండి.
ఎంతటి శ్రద్ధ కనపరిచింది అంటే, నేను మొక్కుకున్న మొక్కుబడి ప్రకారంగా ఆ బిడ్డ అక్కడ ఉండగలిగిన ఈడు వచ్చే వరకు ఆ బిడ్డకు కావలసిన సేవలన్నీ చేసి నేర్పించి పంపించి విడిచిపెట్టి దేవుని ఎదుట తన లెక్క ముగించింది. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ రోజుల్లో ఎవరైనా మొక్కేసుకుంటాం, మొక్కుబడి ఎవరైనా చేసేస్తాం. కష్టం వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మొక్కుబడి చేసుకుంటాం. అది చాలా సులువు. మన శక్తికి మించిన మొక్కుబళ్ళు చేస్తాం, తాహతుకు మించిన మొక్కుబళ్ళు చేస్తాం. అవన్నీ మనం నెరవేర్చగలుగుతున్నామా లేదా అని ఆలోచన చేస్తే, ఒక స్త్రీ దేవుని సాన్నిధ్యంలో ఆమె మాట నిలబెట్టుకొని దేవుని సాన్నిధ్యంలోనికి వెళ్ళింది. ఎలా వెళ్ళిందంటే, శాశ్వతమైనటువంటి అర్పణగా తన బిడ్డను అర్పించడానికి వెళ్ళింది. కన్న ప్రేగు బంధమట చాలా ప్రాముఖ్యమైంది. ఇక్కడ తనకున్నటువంటి స్థితి కంటే ఉన్నతమైన స్థితిలోనికి ఆ బిడ్డను పంపించాల్సి వచ్చినా కానీ ఆ తల్లి విడిచిపెట్టడానికి విలవిలలాడిపోతూ ఉంటుంది. అది మమకారం అన్నమాట. పిల్లోడు తన కళ్ళ ముందు ఎన్ని తప్పిదాలు చేసినా తండ్రి గద్దించినప్పుడు తల్లి దగ్గరకు తీసుకుని, చిన్నోడు తెలిసి తెలియలేని ప్రాయము అని చెప్పి వారిస్తూ దగ్గరకు తీసుకుంటుంది. కారణం ఏంటంటే, తొమ్మిది నెలలు కని పెంచి ఆ మమకారం ఆ బిడ్డను దగ్గర చేస్తూ ఉంటుంది. అంత చక్కటి అనుబంధం కలిగినటువంటి ఈ తల్లి దేవుని దగ్గరికి తన బిడ్డను ఇయ్యవలసి వచ్చినప్పుడు ఆమె వెనుదీయక వెనుదీయక సంతోషంగా దేవుని సన్నిధిలో ఉండడానికి కావలసిన సిద్ధపాటును సిద్ధపరిచి తీసుకొని వెళ్ళి తన మొక్కుబడిని చాలించిందన్నమాట. అంటే దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అంటే, బిడ్డలు దేవుని సన్నిధిలోనికి రావటానికి, నా బిడ్డ దేవుని సన్నిధిలో నాతో పాటు ఉండాలని ఆతురత పడే తల్లిదండ్రులు చాలా తక్కువ. చాలామంది తల్లిదండ్రులు దేవుని బిడ్డను, దేవుని సాన్నిధ్యంలోనికి బిడ్డను రానియకుండా ఆటంకపరిచే తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
ఏమండి, యెఫ్తా విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే తన బిడ్డను తెలుసో తెలియకో తన మొక్కుబడి చేసుకున్న ప్రకారంగా బిడ్డను దేవునికి ఇవ్వవలసి వచ్చినప్పుడు విలవిల్లాడిపోయాడు ఆ బిడ్డను వదులుకోవడానికి. దేవునికి ప్రతిష్ఠించిన రీతిగా దేవునికి అప్పగించటానికి అల్లాడిపోయాడు అన్నమాట అండి. ఏమండి, మనం ఆరాధించే దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి వాడు, భూమి ఆకాశములను సృష్టించినటువంటి వాడు. ఆయనైతే ఆయన కుమారుడైన క్రీస్తును నీకోసం నా కోసం అప్పగించేశాడు. మన విమోచన కొరకు క్రీస్తును తండ్రి అప్పగించాడు. సర్వస్వము అప్పగించినట్లే క్రీస్తును మనకి ఇచ్చేశాడు. అంటే పరలోకమందున్న దేవుడు ఇక ఆయనకి అంతకంటే ఇంకేముందండి ఎక్కువ? ఆయన సర్వస్వాన్ని మానవుల కొరకు అప్పగిస్తే, అప్పగించబడిన క్రీస్తు తన స్వరక్తాన్ని సంపూర్ణంగా నీకోసం నా కోసం ఇచ్చేశాడు. మనం ఆరాధించే దేవుడు పుచ్చుకునే దేవుడు కాదు. ఏది ఎలాంటి దేవుడు అండి? ఇచ్చే దేవుడు, ఇచ్చే దేవుడు. తండ్రి తన కుమారుడిని ఇస్తే కుమారుడు తన ప్రాణాన్నే నీకోసం నా కోసం ఇచ్చాడు. ఇది క్రీస్తుకున్న మంచి మనస్సు. ఈరోజు ప్రాణం వచ్చే ప్రాణం పోయే ప్రాణం అన్నట్టుగా పాపంలో కొట్టుమిట్లాడుతూ, కరువులో కొట్టుమిట్లాడుతూ, ఇబ్బందుల్లో కొట్టుమిట్లాడుతూ అల్లాడిపోతున్నటువంటి మానవులకు, కొర ప్రాణంతో ఉన్నటువంటి మానవులకు, గాయాలతో బాధపడుతున్నటువంటి మానవులకు, ఎక్కడున్నాయండి గాయాలు అంటామేమో. యెషయా గ్రంథంలో ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు. ఇటువంటి బాధాకరమైన భయంకరమైన అవస్థలో ఉన్నటువంటి మనిషిని, కొన ఊపిరితో ఉన్న మనిషిని, చావు బ్రతుకుల మధ్యలో ఉన్న మనిషిని రక్షించడానికి ఆయన కుమారుడిని ఇస్తే కుమారుడు తన ప్రాణాన్నే ఇచ్చాడు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ప్రక్రియ. అప్పుడు ఎప్పుడో నేను విన్నాను, ఒక ఒక ఆమెకు బ్లడ్ అవసరం వచ్చిందంట డెలివరీ టైంలో, ఏదో టైంలో బ్లడ్ అవసరం అయితే ఎవరి బ్లడ్ సూట్ అవ్వాలి, అన్ని బ్లడ్ సూట్ అయితే అన్నీ అన్నాడట, నేను బ్లడ్ ఇస్తాను అన్నాడట. వెంటనే అన్నయ్య భార్య, ఏమండి ఒకసారి పక్కకు రండి అని చెప్పి, బ్లడ్ ఇస్తావా, అవసరమైతే డబ్బులైనా ఇవ్వాలి కానీ బ్లడ్ ఇస్తావా, ఇవ్వడానికి వీల్లేదు, అలాగైతే ఇంటికి రావద్దని చెప్పిందంట. బంధుత్వం, బాంధవ్యం, అన్నా చెల్లెళ్ళు, కుటుంబం, రక్త సంబంధం, ఎనలేని ఆప్యాయతలు, ఇవన్నీ బాగున్నప్పుడు చూపించటం కాదు, సుఖంగా ఉన్నప్పుడు చూపించటం కాదు, కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు నేను సైతం నీకున్నాను అని చెప్పగలిగినటువంటి ఆ ప్రేమతత్వం నేటి దినాల్లో ఎవరిలో కనిపించటం లేదు. అవసరమైతే నీకోసం ప్రాణమైనా ఇస్తాను అనేటువంటి త్యాగమూర్తులు నేటి దినాల్లో కనబడటం లేదు.
అర్థమవుతుందండి? తండ్రి అయిన దేవుడు మాదిరి ఉంచాడు. తన సంపూర్ణమైన ప్రేమను ఈ లోకంలో బలహీనమైనటువంటి మన కొరకు, పేరెన్నిక కలిగిన మన కొరకు కాదు, బలహీనులమైన మన కొరకు అద్భుతమైనటువంటి తన ప్రేమను కురిపించాడు, ప్రాణాన్నే త్యాగం చేశాడు. ఈరోజు అంత గొప్ప ప్రేమమయుని యొక్క ప్రేమతత్వం భూనివాసులందరికీ తెలియచేయబడుతుందా అని ఆలోచన చేస్తే కొంతవరకు మాత్రమే దేవుని యొక్క ప్రేమ విస్తరించబడింది. విస్తరించబడవలసినటువంటి భూభాగము ప్రజానీకం చాలామంది ఉన్నారు. క్రీస్తుని ఎరగని వారు, అద్భుతాలు చేసే దేవుని గురించి తెలియకుండా ఉన్నటువంటి వారు, క్రీస్తు అంటే ఎవరు ఇంకా అర్థం కానిటువంటి వారు, క్రీస్తు అంటే ఎవరో ఒక సాధారణమైనటువంటి వ్యక్తి అని చిన్న చూపు చూసేవారికి క్రీస్తు యొక్క దైవత్వం అర్థం కాకపోవడానికి కారణం ఏమిటంటే, క్రీస్తు నెరిగి ఆయన కృపను పొందుకొని ఆయన త్యాగం వల్ల ఈరోజు మనం సజీవులమై ఉండి దానికి కారకుడు ఆయనేనని చెప్పలేని దుస్థితిలో మనం ఉండటం వల్లే క్రీస్తు యొక్క ప్రేమ భూదిగంతాల వరకు వ్యాపించకుండా ఇంకా వెలితిగానే మిగిలిపోతూ ఉంది. సమయం మన ముందు లేదు. ఉందనుకుంటే భ్రమ పడిపోతాం అన్నట్లే. ఈ కొద్దిపాటి సమయంలో మనం దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆయుష్కాలాన్ని గొప్ప ధననిధిగా భాగ్యముగా ఎంచి మనం ఏం చేయాలంటే ఆ క్రీస్తు ప్రేమను సాధ్యమైనంత మేరకు సకల జనులకు మోసుకొని పోవడానికై మనల్ని మనం సిద్ధపరచుకున్న నాడు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇందాక కొంతమంది మిత్రులు నాకు ఫోన్ చేశారు. అప్పుడెప్పుడో టెన్త్ క్లాస్లో కలిసి చదువుకున్న వివిధ ప్రాంతాల నుంచి స్కూల్లో కలిసినటువంటి వాళ్ళు ఈ మధ్య అందరూ కలిసి టెన్త్ బ్యాచ్ అందరూ కలిసి మనం కూడుకుందాము, ఎవరెవరు ఏ ఏ స్థాయిలో ఉన్నారో ఎవరి పరిస్థితులు ఏంటో కూడుకుందామని అందరూ ప్రయత్నం చేసి గత ముప్పయో తేదీన కార్యక్రమం పెట్టారట. అక్కడ అందరూ వచ్చారు, నేను రాలా, నాకు తెలియదు విషయం, నేను ఎక్కడున్నానో వాళ్ళకి తెలియదు. నాకు ఇంటిమేషన్ ఇవ్వాలని అనుకుంటున్నారట, కానీ నా నంబర్ తెలియక నేను ఎక్కడున్నానో తెలియక కొంత ఇబ్బంది పడ్డాము అన్నట్లుగా ఈరోజే చెప్పారు నాకు. ఆ గ్రూప్ ఫోటో మీరు కలిశారు కదా, గ్రూప్ ఫోటో పెట్టండి అన్న. ఆ గ్రూప్ ఫోటో పెట్టారు, చూశాను. అందులో చాలామంది ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది పోలీసులు ఉన్నారు, కొంతమంది వైద్యులు ఉన్నారు, కొంతమంది పూజారులు ఉన్నారు, దేవాలయంలో పూజలు చేసుకునేటువంటి పూజారులు ఉన్నారు. వీళ్ళందరినీ నేను చూసినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. నేను ఒక్క వరం దేవుని దగ్గర అడిగాను, వీళ్ళందరినీ నీ కొరకు నేను సంపాదించాలి.
సాధ్యమా? సాధ్యమా? నువ్వు సాధ్యపరిస్తే సాధ్యమవుతుంది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నా హృదయంలో ఎంతో వేదన అనిపించింది. వాళ్ళందరూ నాకు కావాలి. ఎవరితో అయితే మేము విలాసవంతంగా ఆ సంవత్సరం, ఆ ఐదు సంవత్సరాలు గడిపామో వాళ్ళలో ఏ ఒక్కరు నరకానికి పోకూడదు. వాళ్ళందరూ మహిమ కలిగిన దేవుని రాజ్యంలో ఉండాలి. ఆశపడుతున్నాం. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అంటే వాళ్ళందరికంటే నేను గొప్పోళ్ళ ఉండాలని కాదు కదా మనం అడిగింది. వాళ్ళందరూ గొప్ప స్థితిలో ఉండాలి, వాళ్ళందరూ ఐశ్వర్యవంతులై ఉండాలి, వాళ్ళందరూ రక్షకుడైన క్రీస్తు యొక్క బిడ్డలుగా వాళ్ళు బ్రతుకు దేవుని సన్నిధిలో ఆనందదాయకంగా ఉండాలి. ముక్తి మార్గాన్ని చేరుకోవాలి, మహిమరాజ్య వారసులుగా మారిపోవాలి. నా వల్ల అవుతుందా ప్రభువా, నువ్వు సహాయం చేయి. చాలా నాకు వేదన అనిపించింది. మరలా నన్ను నేను ధైర్యపరుచుకున్నాను. అందరూ దేవుని పిల్లలే, అందరూ దేవుని పిల్లలే, అందరూ దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారే. ఎవరిని దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. తన రక్షణకు వారసులుగా ప్రతి వారిని చేస్తాడు. మన తీర్మానం, దేవుడు మనకి ఏది చేశాడో దానిని మన స్నేహితులకు, మన బంధువులకు చూపించే బాధ్యత ఎంతైనా మనకుంది. ఆ విషయంలో మనం ఎందుకో ఫెయిల్ అవుతున్నాం. ఆ క్రీస్తు ప్రేమను ఆ భూ దిగంతాల వరకు మనం తీసుకొని పోలేకపోతున్నాం. ఏమండి, మరి దేవుడు మనల్ని రక్షించింది ఎందుకు? తన యొక్క రక్షణ మనకి చూపించింది ఎందుకు? తన మహిదైశ్వర్యం మనకి అనుగ్రహిస్తున్నది ఎందుకు అని ఆలోచన చేస్తే, ఏదో మనం మాత్రమే బాగుండడం కోసం, మనం మాత్రమే గొప్పవారుగా ఉండడం కోసం కాదు కదా. సకల జనులను ఆయన గొప్పవారుగా చేయాలని, అందరూ ఆయన పిల్లలు కనుక వాళ్ళు భాగ్యవంతులుగా పిలువబడాలని దేవుని యొక్క ప్రణాళిక. ఈ మట్టుకే కాదు, ఈ లోకంలోనే కాదు, పరలోకంలో ఈ భూమి మీద నరుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు నరకపాత్రుడు అయిపోకుండగా వాడు ప్రతి ఒక్కడు దేవుని యొక్క రాజ్యంలో అడుగుపెట్టే యోగ్యతను కలిగి ఉండాలి. అలా ఉండాలి అంటే భూమి మీదే పవిత్రపరచబడాలి. అలా ఉండాలంటే భూమి మీదే శుద్ధీకరణ జరగాలి. అలా ఉండాలంటే భూమి మీదే ఈ ప్రతి పాపమును నేను భుజాన్ని వేసుకుని వాళ్ళ నిమిత్తం నేను జామీనుదారిగా ఉంటానని చెప్పగలిగిన వారు ఉండాలి. అలా చెప్పగలిగిన వాడు క్రీస్తే.
ప్రతి వాని రుణం తీర్చడానికి రక్తం కార్చింది దేవుడు. ఆశ్రయించిన వారు, జపించిన వారు, ప్రార్థించిన వారు, ప్రభువా నీవు కావాలి ప్రభువా నాకు అని అడిగిన వారి అందరి హృదయాల్లో ఆయన ఏకైక దైవంగా నిలిచి రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి దేవుని సన్నిధిలో మనం చేయ మిగిలిపోయిన పని, ఈ రెండు వేల ఇరవై ఐదులోగా మనం చేయాల్సిన పని, మిగిలిపోయిన పని బోలెడంతుంది. గొప్ప చింత, గొప్ప వేదన, గొప్ప భారం మన హృదయంలో పొంగి పొరలాలి. దాని కొరకై మనం ప్రార్థించాలి. జెండాలు అంటించామా, లైట్లు పెట్టామా, పప్పలు వండామా, అందరికీ పంచామా, అయిపోయింది కొత్త సంవత్సరం కాదు కదా. ఈ నూతనత్వంలోనికి నూతన హృదయంతో అడుగు పెట్టే విధంగా సిద్ధపరచాలి. మన ఇంటి నుంచే ప్రారంభించాలి. మన బిడ్డలు దేవుడు ఇష్టపడే విధంగా ఉన్నారా? మన కుటుంబం దేవుడు ఇష్టపడే విధంగా ఉందా? మన బాధ్యతగా మన నాయకత్వంలో వాళ్ళని ప్రభు కొరకు యోగ్యులుగా మనం మలచగలిగామా? ఎక్కడ చూసినా ఫెయిల్యూర్, ఫెయిల్యూర్, ఫెయిల్యూర్. బట్టలు కొంటున్నావు, ఏమండి, తిండి పెడుతున్నావు, డబ్బులు ఇస్తున్నావు, ఎందుకు మరి రక్షణ ఇవ్వలేకపోతున్నావు వాళ్ళకి? రక్షకుడి యొక్క సాన్నిధ్యంలో నీ బిడ్డలు ఉంటే పాడైపోతారనుకుంటున్నావా? రక్షకుడైన దేవుని సన్నిధిలో నీ బిడ్డలుంటే నీవు వాళ్ళ భవిష్యత్తును సిద్ధపరిచిన దానికంటే అత్యున్నతమైన స్థితిని ప్రభు అనుగ్రహించేవాడు తప్ప ఆయన విడిచిపెట్టేవాడు కాదు కదా. ఎక్కడుండాలి నా పిల్లలు? నా పిల్లలు ఎక్కడుండాలంటే ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన కొరకై ఉండాలి. అటువంటి సిద్ధపాటు ఉండాలి. ఒకసారి కారుణ్య స్కూలు రాజుగారు రాజేష్ను ఉన్నత చదువులకు పంపించవా, మంచి డిగ్రీ చదివించాలి, మంచి ఇది చదివాలి అనేసి నాతో అన్నప్పుడు నేను అన్నాను, అన్నింటికంటే మించిన యోగ్యమైన స్థితి ఏంటంటే సేవ. బైబిల్ చదవడం వస్తే చాలు, అర్థం చేసుకోవడం వస్తే చాలు, బోధించడం వస్తే చాలు. అందుకంటే మాకు ఉద్యోగాలు, ఊర్లేలే బాధ్యతలు మాకు అక్కర్లేదు. నేను అదే అడిగాను అతన్ని. ఒకవేళ ఒకవేళ బాగా చదువుకుంటే నేను మంచి ఇంజనీర్ని అవుదునేమో, డాక్టర్ని అవుదునేమో అనే ఆలోచనలు ఉంటే ఉండొచ్చునేమో, కానీ నా హృదయ వాంఛ నా దేవుని ప్రకటించడానికి తగిన జ్ఞానం నాకుంటే, నా బిడ్డలకుంటే చాలు. క్రీస్తు ప్రేమను నడక ద్వారా, జీవితం ద్వారా, మాట ద్వారా పంచగలిగే జ్ఞానం ఉంటే చాలు.
అటువంటి స్థితిలో మనందరి బిడ్డలు ఉంటే మనకు అంతకంటే కావలసిన ఆనందం అది లేకే కొంతమంది పేకాట్ల దగ్గర, కొంతమంది క్లబ్బుల్లో, కొంతమంది రోడ్ల మీద విచ్చలవిడితనంగా తల్లిదండ్రుల మాట వెనుక తల్లిదండ్రులు తలదించుకునేటట్లు బ్రతికే బ్రతుకులు చాలామంది బిడ్డల జీవితాల్లో మనం చూస్తున్నాం. కొంచెం మనం భయపడటం లేదు, కొంచెం బాధ్యతగా వ్యవహరించటం లేదు, కొంచెం కూడా బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయటం లేదు. ఇవన్నీ ఈ రెండు వేల ఇరవై ఐదులో చివరి దినాన దేవునికి నీ కుటుంబం గురించి చెప్పవలసి వచ్చినప్పుడు నువ్వేం చెప్తావు? చాలా సంవత్సరాలు తరువాత యాకోబు ఏశావు కలుసుకున్నారు. యాకోబు ఏశావు కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడు వీళ్ళందరూ ఏంటి అని అడిగాడు ఏశావు. నీ దాసుడు నాయన నాకు దేవుడు దయచేసిన పిల్లలు అని చెప్పాడు. దేవుడిచ్చిన పిల్లలు అని చెప్పాడంటే వాళ్ళు ఎంత విద్యావంతులై ఉండాలి, ఎంత వినయం కలిగి ఉండాలి, దేవుని యొక్క ప్రతిరూపాన్ని లోకానికి చూపించేవారై ఉండాలి. నేను ఏదైనా మీకు ఇచ్చాననుకోండి, దాంట్లో లోపం ఉంటుంది. మీరు ఏదైనా నాకు ఇచ్చారనుకోండి, దాంట్లో లోపం ఉంటుంది. మనకు దేవుడు ఇచ్చిన దాంట్లో లోపం ఉండదు కదా. అలాగని మన బిడ్డలు దేవుడు మనకు అనుగ్రహించిన బిడ్డలని ఎప్పుడు మనం సగౌరవంగా చెప్పుకోగలుగుతాము అంటే, వాళ్ళు లోకంతో మమేకమైపోయినప్పుడు మనం చెప్పలేము ఆ మాట. నీకంటే ముందుగా ఆరాధనకు వచ్చి, నీకంటే ఎక్కువగా బైబిల్ చదివి, నీకంటే ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి, నీకంటే మంచిగా దేవుని కొరకు ఆలోచించగలిగిన నాడు అంతకంటే గర్వం అతిశయం మరొకటి ఏముంది? మొక్కుకున్న మొక్కుబడి ప్రకారంగా అమ్మాయిని అర్పించడానికి యెఫ్తా వెనుకంజ వేశాడు. కానీ యెఫ్తా కుమార్తె ఏమన్నదో తెలుసా? నాన్నగారు, ఇది ఎంత గొప్ప భాగ్యం, మీరు చింతించొద్దు, నాకు రెండు నెలలు సమయం ఇవ్వండి, నేను దేవుని సన్నిధిలో అరణ్యానికి పోయి నన్ను నేను శుద్ధీకరణ పొందుకొని దేవునితో సమాధానపడి నేను వస్తాను, అప్పుడు మీరు మొక్కుకున్నట్లుగా నా జీవితంలో మీరు చెయ్యండి అని అనింది. అమ్మాయి భక్తి ఎక్కువ ఉందా, అలా అయ్య భక్తి ఎక్కువ ఉందా? అబ్రహాము ఒక్కగానొక్క కుమారుడు దేవునికి అర్పించవలసి వచ్చినప్పుడు అబ్రహాం బయలుదేరి వెళ్తూ ఉంటే కుమారుడు అని ఇస్సాకు చెప్తాడు, నాన్నగారు కట్టెలున్నాయి, నిప్పు ఉంది, బలి పశువు లేదు అంటాడు.
ఆరాధనకి ఏముండాలో, ఏది అవసరమో, దేవుని సాన్నిధ్యంలోనికి వెళ్ళేటప్పుడు దేనిని మనం చేత పట్టుకొని వెళ్ళాలో పసిబాలుడు తండ్రికి చెప్తున్నాడు. మరి మన పిల్లలు ఏం చెప్తున్నారు? చెప్తున్నారా? త్వరగా వచ్చి మమ్మీ మ్యాట్నీ షోకి వెళ్దాం, త్వరగా వచ్చే మమ్మీ, మమ్మీ నువ్వు చర్చికి వెళ్ళు, నేను షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్తాను, ఈరోజు సినిమా యాక్టర్ వస్తుందట. మమ్మీ నువ్వు చర్చికి వెళ్ళా, నేను ఫంక్షన్కి వెళ్తాను. లోకంలో పిల్లలు తీరి విధానం అలా ఉంది. నేను ఎవరిని విమర్శించాలని కాదు, నీ పిల్లలు దేవుని మందిరానికి వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వు మమ్మీ అని నిన్ను త్వరపెట్టే స్థాయిలో నీ పిల్లల భక్తి జీవితం ఉండాలి. అప్పుడు నీ పెంపకం మార్కులు పడతాయి. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డల్ని నీకు ఇష్టానుసారంగా పెంచుకోవడానికి కాదు, ఆయనకి ఇష్టానుసారంగా నువ్వు పెంచుతావని దేవుడు నీకు ఇస్తాడు పిల్లలు. మోషేను ఆ ఫరో కుమార్తె ఏం చెప్తుందంటే, ఆ నీటిలో నుంచి తీసిన తర్వాత దాదీకి అప్పగించి, ఈ బిడ్డను నా కొరకు నువ్వు పాలిచ్చి పెంచమని చెప్పి. పేటలో పెరిగినోడికి పేట బుద్ధులు రాకూడదని ఆవిడ ఆలోచన. ఇప్పుడు దాది ఇంటి దగ్గర పెరుగుతాడు వాడు, అక్కడ సంస్కృతి, ఆ పిల్లలు, ఆ విధానం. అప్పుడప్పుడు సెలవుల్ని సెలవులకి మీ పిల్లలు పంపించారనుకోండి అమ్మమ్మ గారింటికి, అక్కడ గోళీలు ఆడే పిల్లలతో ఆడితే అటు నుంచి వచ్చి ఆ భాషే మాట్లాడుతుంటాడు. గమనించారు ఎప్పుడైనా? అక్కడ పిల్లలతో బూతులు మాట్లాడితే అవే నేర్చుకొని వచ్చి మాట్లాడుతుంటాడు. ఎందుకురా అనవసరంగా నిన్ను అక్కడికి పంపించాను, భలే నేర్చుకున్నావు అని తల్లిదండ్రులు బాధపడుతుంటారు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, నువ్వు పెంచుతున్నావు, కానీ కోటలో ఉండడానికి యోగ్యుడిగా నువ్వు పెంచాలి. ఎలా పెంచాలటండి? నా కొరకు, నా విలువలకు తగ్గట్లుగా నువ్వు పెంచాలి. మన ప్రభు అయినటువంటి దేవుడు మనకు తినటానికి ఆహారం, ధరించడానికి వస్త్రం, ఉండడానికి నివాసం ఎన్ని ఇచ్చి ఎలా పెంచమని, ఎలా పెరగమని ఆయన ఆశపడుతున్నాడంటే ఆయన కొరకు. పెండ్లి కుమారుడుగా ఒక దినాన ఆయన రాబోతూ ఉండగా భూమి మీద పెరిగే వాళ్ళందరూ ఎలా పెరగాలి అంటే వధువుగా, కన్యకగా, పవిత్రముగా ప్రభు సాన్నిధ్యంలో చేరటానికై పెరిగే పెంపకాన్ని దేవుడు ఆపేక్షిస్తూ ఉన్నాడు.
మరి నువ్వు అలా పెరుగుతున్నావా, నీ బిడ్డలు అలా పెంచుతున్నావా అని ఆలోచన చేస్తే మనకు మనమే దేవునికి లెక్క అప్పగించుకోవాలి. ఆ నేను బాగానే పెంచుతున్నానని నాకు నేను చెప్పడానికి కూడా నేను యోగ్యుడిని కాకపోవచ్చు. నా పెంపకంలో లోపం ఉంటుంది, నీ పెంపకంలో లోపం ఉంటుంది. లోపం లేని విధంగా మనల్ని పెంచగలిగిన వాడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనకి మన కుటుంబాన్ని అప్పగించుకుంటే కుటుంబం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మన కుటుంబాన్ని ఆయనకు పనికొచ్చేటట్లు ఆయనే సిద్ధపరుస్తాడు. ఆయన ఇంటిలో మనము పాత్రలుగా ఉండాలి, ఆయన ఇంటిలో మనం సభ్యులుగా ఉండాలి, ఆయన కుటుంబంలో మనం పిల్లలుగా ఉండాలి. అంటే ప్రతి నిత్యము దేవుని దగ్గరికి రావాలి, దేవుని సన్నిధ్యంలో మొరపెట్టాలి, దేవునితో మనం మాట్లాడాలి. దేవునికి నీకు దేవునికి నీ విశ్వాసానికి దూరం అయిపోకూడదు. ఎప్పుడో చిన్నప్పుడు యేసుప్రభు నమ్ముకున్న కొత్తలో నేను దర్శనం చూశాను, ఇప్పటి వరకు దర్శనమే కనబడలేదంటే ఇప్పటి వరకు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు అని అర్థం. ప్రతిరోజు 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 ఆయనతో మనం ముచ్చటించే అనుభూతిని మనం కలిగి ఉండాలి. అటువంటి ఆధ్యాత్మిక చింతన నేటి దినాల్లో భూనివాసులు అందరూ కలిగి సర్వశక్తిమంతుడైన దేవుని రాజ్య వారసులుగా ఎదగాలి అంటే ఆయన సాన్నిధ్యంలోనికి మనం వచ్చి ప్రార్థించాలి, ప్రభు సాన్నిధ్యంలో వేడుకోవాలి. ఆయన మన ఆయన చేయాల్సిన బాధ్యతలు ఇంకా ఏవైతే మిగిలి ఉన్నాయో అవన్నీ మనం నెరవేర్చి ఆయన తండ్రి పని మనం సంపూర్తి చేసిన వారంగా బహుమానం కొరకు ఆయన ముందర నిలిచే విధంగా సిద్ధపడాలి. అటువంటి కృప దేవుడు ఈ దినాల్లో మనందరికీ దయచేయనుగాక. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, మహోన్నతుడా, మహోన్నతుడా.